హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి బ్యాక్ టు రొటీన్ వ్లాగ్ అనమాట. అంటే ఊరికి వెళ్ళామని చెప్పాను కదా పొంగల్ హాలిడేస్కి. సో రిటర్న్ అయితే వచ్చేసాము. సండే రోజు మార్నింగ్ అయితే వచ్చాము. ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు. సో మా పాపకి స్కూల్ ఉంది, మా వారికి స్కూల్ ఉంది. సో వాళ్ళ కోసం లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేయాలి. సో అందుకని కొంచెం ఎర్లీగా అయితే లేచాను. నా రీసొల్యూషన్స్లో ఇది ఒకటి అనమాట, ఎర్లీగా నిద్ర లేవాలి ఫైవ్ ఓ క్లాక్ అనేది. సో నేను గట్టిగా అనుకున్న ఊరు నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పాటించాలని. సో అందుకని ఇంకా కొంచెం ఎర్లీగా అయితే లేచాను. నైట్ డిన్నర్ చేయడం లేట్ అయింది. సో గిన్నెలు అయితే వదిలేసాను అనమాట. సో మా వారు ఏంటంటే ఒక్కోసారి లేట్గా వస్తారు, ఒక్కోసారి ఎర్లీగా వస్తారు. సో ఎర్లీగా వచ్చినప్పుడు ఏంటంటే త్వరగా తినేసి కొంచెం కడిగి పెట్టేసుకుంటూ ఉంటాను. లేట్గా వచ్చారనుకోండి ఇంకా నాతో అవ్వదనమాట, తినేసి వెంటనే పడుకుండిపోతాను గిన్నెలన్నీ వదిలేసి. సో నైట్ కూడా అదే జరిగింది. ఆయన క్లాసెస్కి వెళ్ళి లేట్గా వచ్చారనమాట, ఇంకా అందుకని గిన్నెలన్నీ వదిలేసాను. సో కొన్నే ఉన్నాయి. ఆయన రాకముందు ఏంటంటే నేను మొత్తం కడిగి పెట్టేసుకున్నాను. సో ఆయన వచ్చిన తర్వాత డిన్నర్ చేసిన గిన్నెలు మాత్రమే ఉన్నాయి, అవి ఇక్కడ వాష్ చేసేసుకుంటున్నాను. ఏమైనా కానండి మార్నింగ్ అయితే గిన్నెలు అస్సలు ఉండకూడదు, ఎందుకంటే పని త్వరగా అవ్వదనమాట. సో నేను త్వరగా లేచాను కాబట్టి ఓకే అయిపోతుంది అని అనుకున్నాను, అందుకే స్టార్ట్ చేశాను. సో కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా సింక్లో కడిగేస్తే అయిపోతుంది కదా అనేసి ఇంకా డిన్నర్కి ఉంచేసిన గిన్నెలు అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా ముందు రోజు నైట్ వాష్ చేసి పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా సర్దేద్దామని అనుకుంటున్నా ఇప్పుడైతే. ఇవి సర్దకుండా వంట స్టార్ట్ చేశానంటే ఏది ఎక్కడుందో అసలు అర్థం కాదు. సో వెతుక్కోవాల్సి వస్తుంది ఏ గిన్నె ఎక్కడుంది అని. అదే సర్దుకున్నాను అనుకోండి, ఏది ఎక్కడుందో నాకు క్లారిటీగా తెలుస్తుంది, నాకు అవసరమైనది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకనే ముందు రోజు కడుగు పెట్టిన గిన్నెలన్నీ కూడా ఇలా పొద్దున్నే సర్దేసుకుంటూ ఉంటాను. And first time channel visit అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది not subscribers ఎక్కువ చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. సో నాకు అనలైటిక్స్లో తెలిసిపోతుంది ఎవరెవరు చూస్తున్నారు ఏంటి అనేది, కానీ నేను అడగలేను కదా డైరెక్ట్గా, అందుకనే వీడియోలో రిక్వెస్ట్ చేసుకుంటున్నా. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
సో ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నాకు వ్యూస్ ఎన్ని వచ్చినా, టూ హండ్రెడ్ వచ్చినా, త్రీ హండ్రెడ్ వచ్చినా, ఎన్ని వచ్చినా కానీ చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లెంతీగా చూస్తున్నారు. సో తక్కువ వ్యూస్ ఉన్నప్పటికీ లెంతీగా చూస్తున్నారు. నాకు అది బాగా నచ్చింది. అంటే ఇష్టపడి చూస్తున్నారు. వంద మంది ఉన్నా, రెండు వందల మంది ఉన్నా, మూడు వందల మంది ఉన్నా కానీ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్నారు. అదొకటి నాకు చాలా బాగా నచ్చింది. సో ఎందుకంటే జెన్యున్గా ఉన్న సబ్స్క్రైబర్సే మనకు కావాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు చూడరు. సో నచ్చిన వాళ్ళు పది మంది ఉన్నా చాలా అనిపించింది నాకైతే. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నాకు ఎనలైటిక్స్లో క్లియర్గా అర్థమవుతుంది ఎవరెవరు ఎక్కడి వరకు చూస్తున్నారు ఏంటి అనేది. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వాచ్ చేయండి. ఇంకా మొత్తం గిన్నెలన్నీ సర్దేసుకున్నా, ఇక్కడక్కడ పెట్టుకున్నా. ఇంకా తర్వాత నేను కడిగి పెట్టుకున్న గిన్నెలు కొన్ని పక్కన ఉన్నాయి కదా, అవైతే స్టాండ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ మా వారు ఏంటంటే, సో ఆయన కూడా లేచారు. ఇక్కడ ఆయిల్ అయిపోతే బాటిల్స్ అయితే రీఫిల్ చేసుకుంటున్నారు. సో నాకు ఆయన హెల్ప్ చేస్తారండి. మార్నింగ్ అయితే చాలా మటుకి కటింగ్ అలా చేసిస్తూ ఉంటారు కూరగాయలు. సో నేను చెప్తా ఉంటాను, అవసరం లేదు, ఎర్లీగా లేచాను కదా అయిపోతుంది, నేను చేసుకుంటానని. కానీ ఆయన ఆయన కూడా తోచదో ఏమో అని అనిపిస్తుంది నాకైతే. కంపల్సరీగా హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం అయితే కట్టింగ్సేనండి, వెజిటేబుల్స్ అలా కటింగ్ చేసిస్తూ ఉంటారు. సో అంతే, మిగిలిందంతా నేనే చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ గిన్నెలు తీసి బుట్టలో పెట్టేసుకున్నాను. ఇక్కడ కొంచెం వాటర్ వాటర్ అనిపిస్తే క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి కూర అయితే నేను పప్పు చేద్దాం అనుకుంటున్నానండి, పప్పు అండ్ పాలకూర. సో దానికోసం ఇక్కడ పాలకూర అంతా తీసి ఇక్కడ గిన్నెలు అయితే పెట్టేసుకుంటున్నా. ఫస్ట్ దీన్ని వాష్ చేసేసి ఆ తర్వాత కటింగ్ అయితే చేసుకోవాలి. సో కటింగ్ చేసిన తర్వాత వాష్ చేసామనుకోండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తాం కదా, చాలా మట్టుకే వాటర్లో వేస్ట్ అయిపోతుంది. సో మనకు కూడా వాష్ చేయడానికి ఇబ్బంది అయిపోతుంది. సో అందుకే ఎప్పుడైనా కానీ ఇలా ఫస్టే వాష్ చేసేసుకోవాలి. సో కడిగేసిన తర్వాత మా వారికి ఇచ్చేస్తే ఆయన కట్ చేసేస్తారు. ఆనియన్స్ టమాటా కూడా కట్ చేయమని చెప్పాను. ఇంక ఇక్కడ నేనైతే పప్పు తీసుకున్నా. సో కందిపప్పు వాష్ చేసేసుకుని సో దీనికి సరిపడా వాటర్ అయితే వేసేసుకుంటున్నా. సో పప్పు చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. నాకు పప్పు అంటే అసలు ఇష్టం ఉండదన్నమాట. సో చిన్నప్పుడు హాస్టల్స్లో తిని తిని బోర్ కొట్టేసి నేను పప్పు అసలు వండను. సో ఈ మధ్య కొంచెం బాగానే వండుతున్నాను పప్పు అయితే. సో పప్పు ఆకుకూర చాలా ప్రోటీన్ ఫుడ్. సో హెయిర్కి అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది. సో నేనైతే హెయిర్ ఎక్కువ లాస్ అవుతుంది, ఇంకా అందుకనే ఇలాంటి ఫుడ్స్ అన్నీ తినాలని అనుకుంటున్నా. సో ప్రోటీన్ ఫుడ్ని తినకుండా పక్కన పెట్టేసిన పిచ్చి వాళ్ళలో నేను ఒకదాన్ని అనమాట. ఊర్లలో అందరూ అడగటమే హెయిర్ ఏంటి అలా అయిపోయింది, కట్ చేసేసావా అని. చాలా బాధ అనిపించింది. సో లాంగ్ హెయిర్ ఉన్నప్పుడేమో షార్ట్ హెయిర్ కావాలనిపిస్తుంది, షార్ట్ హెయిర్ ఉన్నప్పుడేమో లాంగ్ హెయిర్ కావాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ మూడ్ స్వింగ్స్ వల్ల అనవసరంగా ఉన్న జుట్టునైతే ఎవ్వరు కూడా పాడు చేసుకోవద్దు. సో అందులో నేను కూడా ఒకదాన్ని ఉన్నాను, అందుకనే చెప్తున్నా. ఇంకా నేనైతే మళ్ళీ నా లాంగ్ జుట్టు నేను తెచ్చుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో పప్పు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ రైస్ కూడా వేసేసుకున్నా. చాలా డౌట్ డౌట్గా వేసాను, ఎందుకంటే రైస్ నేను కూడా నైట్ తినకూడదు. సో ఇప్పుడు తినటానికి లంచ్కి సరిపోతే చాలు అన్నట్టుగా అయితే వేసాను.
ఇంకా తర్వాత ఏంటంటే జీరా వాటర్ కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే నేను ఎర్లీ మార్నింగే బాత్ కూడా చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో అందుకనే హీటర్ అంతా కూడా ఆన్ చేసి పెట్టేసుకున్నా. సో ముందుగానే నాకున్న బ్యాడ్ హ్యాబిట్ చాలాసార్లు వీడియోలో చెప్పాను కదా, ఇంట్లో పని అంతా కంప్లీట్ అయితేనే కానీ స్నానం చేసుకోను అని. ఇది చాలా తప్పు అని తెలుసుకున్నా. సో అందుకనే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవటం, ఎర్లీ మార్నింగే బాత్ కంప్లీట్ చేసుకోవడం, ఇవన్నీ ఫాలో అవ్వాలని అనుకుంటున్నా. సో న్యూ ఇయర్ రిజల్యూషన్స్లో ఇదొకటి. మంత్ అయిపోతుంది కానీ ఒక్కటి కూడా పాటించట్లేదని చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యా. కానీ ఇప్పుడైతే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదే రోజు ఫాలో అయితే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో మనం అనుకున్నది కాన్ఫిడెంట్గా చేయగలిగితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఇంకా నేను బాత్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి పప్పు అయితే కుక్ అయిపోయింది. ఫస్ట్ అయితే జీరా వాటర్ వేసేసుకుని నేను అండ్ మా వారిద్దరం తాగేసాము. ఆ తర్వాత పప్పు అంతా కూడా ఇక్కడ స్మాష్ చేసుకుంటున్నా. సో నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక్కోసారి లెవెన్ అవుతుంది, ఒక్కోసారి ట్వెల్వ్ అవుతుంది, ఒక్కోసారి నీరసం కూడా వస్తుంది పని అయ్యేసరికి. సో నా కాడికి వచ్చేసరికి నేను సెల్ఫ్ కేర్ అస్సలు తీసుకోలేకపోతున్నా. సో ఇది రాంగ్ అని నేను చాలా రియలైజ్ అయ్యాను అనమాట. అందుకే న్యూ ఇయర్లోనే నేను పెద్ద డెసిషన్ తీసేసుకున్నా, ఎర్లీ మార్నింగ్ ఇదంతా ఎలాగైనా కంప్లీట్ చేసుకోవాలని. సో ఈ మంత్ అవ్వకుండానే స్టార్ట్ చేద్దామని అనుకున్నా. ఓకే, హాలిడేస్ తర్వాత స్టార్ట్ చేద్దామని కొన్ని రోజులు ఆగానమాట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, మన రొటీన్ లైఫ్ మనం స్టార్ట్ అయ్యామంటే మనకు అలా సాఫీగా వెళ్ళిపోతుంది అని ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. నిజంగానండి, ఇంట్లోనే కదా అని మనల్ని మనం చాలా నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇది చాలా తప్పు. తర్వాత ఎక్కడైనా ఊరికి వెళ్ళినప్పుడు ఎవరైనా అడిగారనుకోండి ఎంత బాధ అనిపిస్తుందో. నేనైతే చాలా బాధపడ్డా. సో హెయిర్ గురించి అండ్ నా స్కిన్ గురించి కూడా చాలామంది అడిగారు. కొంచెం బ్లాక్ అయిపోయావని కొందరు, పింపుల్స్ ఎక్కువని అని కొందరు, హెయిర్ లాస్ అయిందని కొందరు. చాలా చాలా బాధపడ్డా నేనైతే. సో వీటన్నిటికీ చెక్ పెట్టేద్దామని ఇంకా ఇవన్నీ ఫాలో అవ్వాలని అనుకుంటున్నా. సో వంట వంటే, పనులు పనులే. సో మన స్కిన్ కేర్ స్కిన్ కేరే. సో దేనికి కూడా సంబంధం లేదు. ఇంకా అందుకనే ప్రతిదీ ఫాలో అవ్వాలని డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇక్కడ పప్పులోనైతే పోపేసేసుకుంటున్నా. నేను బాత్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి సెవెన్ అయ్యింది. మళ్ళీ మా వారి కోసం హీటర్ అంతా ఆన్ పెట్టేశాను. సో మా పాప అయితే ఎయిట్ ఓ క్లాక్ వరకు కాబట్టి తనకు కొంచెం లేట్గానే చేపిస్తాను. సో ఇక్కడ పప్పు కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ అప్పడాలు అయితే తీసుకున్నానని చెప్పాను కదా లాస్ట్ మంత్ గ్రోసరీస్లో. సో అవైతే వేయించేసుకుంటున్నాను. సో కొన్ని బాక్స్లో ప్యాక్ చేద్దామని మా వాళ్ళ కోసం. అండ్ ఈ పప్పుతోటి ఆవకాయ చాలా బాగుంటుందండి. కానీ మా ఆవకాయ ఏంటంటే లాస్ట్కి వచ్చేసి ఆయిల్ అంతా అయిపోయిందనమాట. సో అంత బాగా అనిపించట్లేదు తినటానికి. ఇంకా తర్వాత రైస్లో కొన్ని ఇంక్లూడ్ చేసుకోవాలండి. కీరా అండ్ క్యారెట్ ఇలాంటివి తింటూ ఉండాలి. సో కూరలు చేసుకునే కాదు, రైస్తో కూడా తింటూ ఉండాలి, అప్పుడే హెల్త్కి మంచిది. సో స్కిన్కి అయితే చాలా మంచిదన్నమాట. అండ్ ఏబీసీ జ్యూస్ తాగమని చాలామంది చెప్తా ఉన్నారు నాకైతే, కానీ అసలు తాగలేను. ఫుడ్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేను. ఇంకా అందుకనే ఇలా చిన్న చిన్నగా కీరా, క్యారెట్ ఇలాంటివన్నీ ఫుడ్లో యాడ్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఇదైతే కట్ చేసేసి మా వాళ్ళకి కొన్ని లంచ్ బాక్స్లో ప్యాక్ చేసేసి కొన్ని నేను పెట్టుకుంటాను అనమాట.
కానీ ఏబీసీ జ్యూస్ తాగితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, స్కిన్కి అండ్ హెయిర్కి కూడా ఉంటాయంట. బట్ నేనైతే అస్సలు తాగలేనండి. నేను డ్రై ఫ్రూట్సే తినలేకపోతున్నాను యాక్చువల్గా చెప్పాలంటే. సో నాకు అలవాట్లు ఎక్కువ మధ్యలో యాడ్ అయిందనో తెలియదు, కానీ అస్సలు కొత్త అలవాట్లు చేసుకోలేను అనమాట నేనైతే. కానీ హెల్త్ కోసం, స్కిన్ కోసం, హెయిర్ కోసం అయితే తప్పట్లేదు. సో కొన్ని పాటించాలని అయితే అనుకుంటున్నా. సో వాటిలో నేను తినగలిగేవేవి, తినలేనివేవో చూస్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా కీరా కట్ చేసిన తర్వాత బాక్స్ అంతా ప్యాక్ చేసేసాను. ఇక్కడ మా వారి కోసం అయితే దోశలు వేస్తూ ఉన్నాను. సో దోశ బ్యాటర్ అంతా నేను బిఫోర్ డే ప్లాన్ చేసుకున్నాను అనమాట. సండే రోజు దిగాం కదా, ఆ రోజే నెక్స్ట్ డే breakfast కి ఏం పెట్టాలి అనేసి. సో పప్పు అంతా కూడా నానబెట్టి పెట్టేసుకున్నా. ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి కదా, కిచెన్ క్లీనింగ్ అవన్నీ చేసి పెట్టుకున్నా. సో మేము వచ్చేసరికి కొంచెం డస్ట్ ఫామ్ అయిపోయింది ఇల్లంతా. సో మ్యాక్సిమం ఒక సిక్స్ డేస్ లేవనుకుంటా ఇంట్లోనూ. ఇంకా అందుకే మొత్తం క్లీన్గా తుడిచేసుకుని కిచెన్ కౌంటర్ టాప్ అండ్ ఇటు సైడ్ కూడా మొత్తం మాప్ పెట్టేసుకుని చక్కగా నీట్గా తుడిచిపెట్టేసుకున్న సండే రోజే. సో మండే నుంచి వ్లాగ్స్ చేసుకుంటాను కాబట్టి నాకు ఇవంతా క్లీనింగ్ టైం సరిపోదు. ఇంకా అందుకనే అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి బిఫోర్ డేనే, I mean సండేనే నేను అన్నీ ప్లాన్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ దోశ అయితే వేసేసాను. దోశలోకి వాళ్ళ చట్నీ అయితే ఏం చేయట్లేదండి. సో పప్పుతోనే తిందామని అనుకుంటున్నా. సో మా వారైతే షాక్ అయ్యారు, నువ్వు పప్పుతో దోశ తింటావా అని. నేనేంటంటే కొన్ని కొన్నిటితో చేయాలని ఉంటుంది కదా, సో అలా ఫిక్స్ అయిపోతారు మా వారు కూడా. నేను కూడా అలాగే ఉన్నాను. బట్ కొన్నిటి కోసం కొన్నిటిని వదులుకోవాలి అనేది చాలా నిజమండి. సో ఇప్పుడైతే నేను అనుకుంటున్నా దోశతోటి కూడా పప్పు తింటే కొంచెం మనకి హెల్తీగా ఉంటుంది కదా అనేసి. నిజంగా తిన్నాను అనుకున్నారా? అంత లేదులేండి, ట్రై చేశాను బట్ బాగా అనిపించలేదు. తర్వాత పక్కన పెట్టేసిన మామిడికాయ పచ్చడి వేసుకుని అడ్జస్ట్ అయిపోయాను ఇవాళకి. సో ఇంతకీ పచ్చడి ఎందుకు చేయలేదో తెలుసా? ఇంట్లో టమాటాలు అయిపోయినాయి, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తక్కువ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తీసుకొచ్చే టైం లేదు మా వారికి, మళ్ళీ అరుస్తారు అప్పటికప్పుడు. సో ఇప్పటివరకు ఏం చేసావని, ఇంకా అందుకే ఆయనకి చెప్పడం ఎందుకులే అడ్జస్ట్ అయిపోదామని ఇంక ఇలా అయితే చేశానన్నమాట. ఇంకా పాపను కూడా స్నానం చేయించేసి దోశలు వేసేసిన తర్వాత మా వారికి ఇచ్చేసి ఆయన పంపించేశాను. తర్వాత దీన్ని కూడా స్నానం చేయించేసి ఇక్కడ జుట్టు అయితే దువ్వేస్తూ ఉన్నాను. అండ్ మా పాప కూడానండి సేమ్ నాలాగే, నేను ఏ ఫుడ్ అయితే తింటానో అది కూడా అదే ఫుడ్ ప్రిఫర్ చేస్తూ ఉంటుంది. సో కొత్తగా అసలు ఏది తినాలని ట్రై చేయదు అది కూడా. సో అది కూడా ఎక్కడ నాలాగా అయిపోతుందని భయంగా ఉంది నాకైతే. సో ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి. కొత్తగా ఏదైనా తినాలనుకోవాలి, కొత్త కొత్తవి ట్రై చేస్తూ ఉండాలి. సో హెల్త్కి మంచిది అని అన్న ఫుడ్ని వదలకుండా తినాలి. సో నేను తినను, నా అలవాట్లే మా పాపకు కూడా వచ్చింది. మా వారు అదే తిడుతూ ఉంటారు, ఇది కూడా సేమ్ నీలాగానే ఏది సరిగా తినదు అని. సో నా అలవాట్లు ఏది దీనికి రాకూడదని నేను చాలా గట్టిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటా ప్రతి చిన్నదాన్ని గుర్తు తెచ్చుకొని. సో మా పాప కూడా ఇదే అలవాటు వచ్చిందండి. స్కూల్లో ఏదైనా జరిగిందనుకో తనకి నచ్చింది, ఇంటికి వచ్చాక కూడా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో మేము ఎప్పుడన్నా తిట్టినా కసిరినా అది తర్వాత చెప్పి మళ్ళీ బాధపడుతూ ఉంటుంది.
సో ఇవన్నీ ఘనకార్యాలు మనవేనండి, నా అలవాట్లు దానికి వచ్చాయి. సో ఇది ఎలాగైనా మాన్పించాలని ట్రై చేస్తున్నాను. సో ఆడపిల్ల కదండి, రఫ్ అండ్ టఫ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నారో చూస్తున్నారు కదా. సో ఇది ఇలా వీక్గా ఇలాగే ఉండిపోద్దా అని అనిపిస్తుంది నాకైతే. సో దీన్ని ఎలాగైనా స్ట్రాంగ్ చేయాలి. డ్యాన్స్ క్లాస్ కన్నా మధ్య పంపిస్తే సో డ్యాన్స్ మీదే మొత్తం ఫోకస్ పెట్టేసి చదువంతా పక్కన పెట్టేసింది. సో ఇలా కాదు, కొంచెం పెద్దగైన తర్వాత వేద్దామని ఇంకా మళ్ళీ అదైతే స్టాప్ చేయించేసాను. సో మనకి మెయిన్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కదండి. సో అది అది మంచిగా చదువుకుందనుకో, ఆ తర్వాత డ్యాన్స్ అయినా ఇంకేదైనా నేర్పించవచ్చు. ఇంకా అందుకే అదైతే స్టాప్ చేయించేసాను. మెయిన్ ఏంటంటే ఇంట్రోవర్ట్ లాగా లోపల లోపలే ఉంటుందండి, ఎప్పుడు మమ్మీ డాడీ తప్ప వేరే ప్రపంచం ఉండదు. సో మంచిదే అనుకోండి, కానీ బయట వాళ్ళతో కూడా ఫ్రీగా మాట్లాడాలి, బయట ప్లేసెస్కి వెళ్ళటానికి భయపడకుండా ఉండాలి. సో స్కూల్లోకి వెళ్ళటానికి చాలా భయపడిపోతూ ఉంటుంది. వాళ్ళ టీచర్తో డైలీ మాట్లాడడమే, మా పాప కొంచెం భయపడకుండా ఉండాలి మేడం, అందరితో ధైర్యంగా మాట్లాడాలి అని. సో ఆవిడ చెప్తూనే ఉన్నారు, మీ పాప చాలా సైలెంట్ మేడం, ఒక చోట కూర్చుని ఉంటుంది, అసలు ఎవరితో మాట్లాడదని. దీన్ని ఎలాగైనా మార్చాలండి, ఇది నా టార్గెట్ అనమాట. సో నా హెల్త్ కేరు, నా హెయిర్ కేర్, నా స్కిన్ కేర్ అండ్ మా పాపకి ఇది ఒకటి నేను మార్చాలనుకునేవైతే ఇవి స్ట్రాంగ్గా ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా జడలంతా కూడా దువ్వేశానండి పాపకైతే. ఇంకా తనని కూడా స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. అండ్ ఊరు నుంచి వచ్చేటప్పుడు పువ్వులు అయితే తీసుకొచ్చిందండి. ఇవి ప్లాస్టిక్కే, సేమ్ ఒరిజినల్ లాగానే ఉన్నాయి కదా, చూడడానికి ఎంత బాగున్నాయో. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే తెచ్చుకున్నాము. సో ఇది మా చిన్నక్క ఊరు నుంచి అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా ఇంకా పువ్వు అయితే పెట్టుకుంది. తర్వాత దోశ తినిపిస్తుంటే ఎన్ని డ్రామాలు వేస్తుందో చూడండి ఇక్కడ. సో నాకు వాంతింగ్ అవుతుంది, నాకు గొంతు దిగట్లేదు, రకరకాల రీజన్స్ అన్నీ చెప్తుంది అనమాట. సో ఇదేనండి మా పాపతో పెద్ద ప్రాబ్లం. సరిగ్గా తినదు, భయపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, బాధలన్నీ తలుచుకుంటూ ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా, మా పాప ఇంతేనా, నాకైతే అర్థం కావట్లేదు. ఫైనల్లీ మొత్తం దోశ తిందనుకుంటున్నారా? లేదు, సగం తినేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం తినిపించాలంటే ఇంకా స్కూల్కి వెళ్ళే అవసరం ఉండదు, అంటే టైం అంతా అయిపోతుంది. మెల్లిగా తింటుంది ఫస్టే, మళ్ళీ ఫాస్ట్గా తినదు. సో వాంతి అవుతుందని మళ్ళీ వంకలు పెడతా ఉంటుంది. ఇంక ఇది అయ్యేది కాదని నేను కూడా వదిలేసాను అనమాట. ఇంకా అలా దోశ పెట్టేసి పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చాను. సో వచ్చిన తర్వాత నేను కూడా ఒక దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. సో breakfast అంతా తినేసి ట్యాబ్లెట్స్ ఉన్నాయండి, రెండు నెలల నుంచి సరిగ్గా వేసుకోవట్లేదు. సో వాటిని కూడా కంటిన్యూగా వేసుకోవాలని అనుకుంటున్నా. So that's it for video అండి. Thank you for watching. Bye bye, take care.